శంకర్ చాలా కోపంగా వెన్నెలని ఒక చీకటి గదిలో పడేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న నాగమ్మ, కేశవ వాళ్ళు మాత్రం చాలా సరదాగా బయటను కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న శంకర్ మాత్రం కారులో గబగబా వచ్చి చాలా కంగారు పడుతూ తన రూమ్ దగ్గరికి అయితే వెళ్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న నాగమ్మ, కేశవ వాళ్ళు మాత్రం ఏంటి వీడు ఎందుకు ఇంత కంగారుగా వెళ్తున్నాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ ఉన్న శంకర్ వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న శంకర్ మాత్రం పరిగెట్టుకుంటూ వెన్నెల ఉన్న గదిలోకి అయితే వెళ్తూ ఉంటాడు. అక్కడ ఉన్న వెన్నెలను వెన్నెల వెన్నెల లెగు లెగు అని చెప్పేసి అయితే తనని లేపుతూ ఉంటాడు. అక్కడ స్పృహ కోల్పోయి పడిపోయిన వెన్నెలని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. వెన్నెల లెగు వెన్నెల లెగు, శంకర్ని వచ్చాను వెన్నెల లెగు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వెన్నెల మాత్రం ఏమీ మాట్లాడకుండా అలా అక్కడ పడి ఉంటుంది. అది చూసిన శంకర్ మాత్రం చాలా బాధపడుతూ అయ్యయ్యో ఎంత పెద్ద తప్పు చేశానే అని చెప్పేసి అయితే అనుకుంటూ వెన్నెల వైపు చూస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో నాగమ్మ, కేశవ వాళ్ళు అక్కడికి వస్తూ ఉంటారు. శంకర్ని చూసి ఏమైందిరా శంకర్ అని చెప్పేసి అయితే నాగమ్మ అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శంకర్ మాత్రం నాదే తప్పంతా, కోపంలో ఏం చేశానో నాకే తెలియదు, ఇప్పుడు చూడు వెన్నెల పరిస్థితి ఎలా అయిపోయిందో అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న నాగమ్మ, కేశవ వాళ్ళు మాత్రం చాలా సంతోషిస్తూ ఉంటారు. నాకు వచ్చిన కోపానికి నేను ఏం చేస్తున్నానో నాకే అర్థం కావటం లేదు, ఇప్పుడు వెన్నెల పరిస్థితి చూడండి ఎలా అయిపోయిందో అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న వెన్నెలని చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. వెన్నెల లెగు వెన్నెల లెగు వెన్నెల అని చెప్పేసి అయితే అంటూ తనని మెలకువలోకి తీసుకొని వస్తూ ఉంటాడు. If you like this video, please subscribe.